మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే మనం దేవగురు బృహస్పతి యొక్క వక్రం గురించి సో ఇవాళ ధనుస్సు రాశికి సంబంధించి చెప్పుకుందాం. సో ఈ ఎక్స్పాన్షన్ ప్లానెట్ జూపిటర్ దేవగురు బృహస్పతి మీ యొక్క ఆరవ ఇంట అడుగుపెట్టారు మే రెండో తారీఖు నుంచి కూడా. ధనురాశి వారికి సిక్స్త్ హౌస్ అనేది జనరల్గా చెప్పాలంటే ఏ మనిషి కోరుకుంది. ఎందుకంటే ఏ మనిషి లిటిగేషన్స్ కావాలనుకోడు, టెన్షన్స్ కావాలనుకోడు, ఏ పనిలో ఆటంకం రావాలని కోరుకోడు, ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో నాకు ఎఫెక్ట్ ఉండాలని కోరుకోడు. So sixth house is the natural routine problems, daily routine problems. కాబట్టి ఎప్పుడైతే ఈ సిక్స్త్ సిక్స్త్ హౌస్లో గురువు ఎంటర్ అయ్యారో మే ఇక్కడ మే నుంచి కూడా, మే రెండో తారీఖు నుంచి కూడా వీళ్ళకి ఒక తెలియని లేనిపోని భయం, రాజదండనాధికార భయాలు అనేవి గురువు గారు ఈ యొక్క సిక్స్త్ హౌస్లో వీళ్ళకి ట్రాన్సిట్లో ఉండటం వల్ల ఉండే ఒక విధమైన ఫియర్ అన్నమాట. సో ఇక్కడ సిక్స్త్ హౌస్లో ఎప్పుడైతే గురువు గారు ఉన్నారో అన్నీ చెడేనా అంటే అలా అని కాదు. సో యాక్చువల్గా సిక్స్త్ హౌస్కి సంబంధించిన విషయాల్లో after a thirteen years a long period, పదమూడేళ్ల తర్వాత ఆయన గురువుగారు ఇక్కడ రావటం ముఖ్యంగా. సో అలాగే May, June, July, August, September, October ఒక ఈ ఐదు నెలలుగా గురువు గారు ఆ సిక్స్త్ హౌస్లో ధనురాశి వాళ్ళకి ట్రాన్సిట్లో ఫార్వర్డ్ మోషన్లో ఉంటూ ఉన్నారు. సో వెళ్తూ ఉండగా దానికి సంబంధించి ఏవో ఒక లిటిగేషన్స్, ఏవో ఒక ప్రాబ్లమ్స్, ఏవో ఒక వివాదాలు మీకు మీరుగా వెళ్ళకపోయినా వాటి వాటిగా వచ్చిన ఏదో ఒక తెలియని డిస్టర్బెన్స్ అనేది మాత్రం ప్రతి చిన్న విషయంలో మీకు అమావాస్యకి పౌర్ణమికి అన్నట్టు కనిపిస్తూనే ఉంటుంది. సో ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే అది మీ మీ పరిస్థితులు బట్టి, మహాదశను బట్టి, అంతర్దశను బట్టి, నడుస్తున్న పరిస్థితులు బట్టి ఉంటూ ఉంటుంది. జనరల్గా ఎవరెవరు ఏ ఏ విషయాల్లో టఫ్నెస్ అనేది ఎదుర్కొంటూ ఉంటారని. సో ఇక్కడ గురుడు సాత్వికుడు, అలాగే శుభగ్రహం, ఒరిజినల్ నైన్త్ హౌస్ ధనుసు రాశికి స్పిరిచువలిజం, అలాగే అదేవిధంగా దైవ గుణానికి సంబంధించి అంటే ఎవరితో కూడా గొడవ పెట్టుకొని మనం దీన్ని పెద్దది చేసుకొని చెయ్యాలని వాళ్ళకు ఉండదు. ఎందుకంటే ఏదైనా విషయాన్ని జ్ఞానంతో, ఇంటెలిజెన్స్తోనే ఆ ప్రాబ్లంని సాల్వ్ చేసుకునే గుణం వీళ్ళకు ఉండటం వల్ల ఎక్కువ ప్రాబ్లంని మీరు ఎంతవరకు ఎక్స్పాండ్ చేయకుండా అక్కడ వరకే ఆలోచించి మీరు ఎంత ఎక్స్పాండ్ చేస్తే అంతగా పెరుగుద్ది, అది అంత వదిలేస్తే వదిలిపోద్ది. మనం ఎంత పెద్ద చేయాలంటే అంత పెద్ద అవుద్ది, ఇది అవసరం లేనిది అనుకుంటే అసలు వదిలిపెట్టాడు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు దేవగురు మనకి అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి నవం ఇక్కడ ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు కూడా, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు కూడా ఈ నాలుగు నెలల కాలం పాటు ఆయన ఇప్పుడు మీ సిక్స్త్ హౌస్లో మళ్ళీ రిట్రగ్రేషన్లోకి వస్తున్నారు. ఫార్వర్డ్ మోషన్లోకి వెళ్ళిన గురుడు మళ్ళీ రిట్రగ్రేషన్లో వెనక్కి రావటం. సో ఇక్కడ మనం చూసినప్పుడు ఎప్పుడైతే గురుడు ఇక్కడ మీకు సిక్స్త్ హౌస్లో మళ్ళీ ఈ రిట్రగ్రేషన్ బ్యాక్వర్డ్ మోషన్లో వస్తూ ఉన్నారో, సో ఇక్కడ మనం మెయిన్గా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ మే నుంచి అక్టోబర్ వరకు కూడా ఈ ఐదు నెలల్లో అప్పుల విషయంలో కానీ, ఆరోగ్యపరమైన విషయాల్లో కానీ, శత్రువుల విషయంలో కానీ, కన్ఫ్లిక్ట్స్, లిటిగేషన్స్ విషయాల్లో కానీ ఏవైతే జరుగుతూ వచ్చాయో వాటికి సంబంధించిన విషయాల్లో మీరు ఇంకా డీల్ చేసుకోవాల్సిన అవన్నీ పీక్స్గా వస్తాయి. కొన్ని కొన్ని వదిలించుకోలేని సమస్యలు ఉంటాయి. అవి ఇప్పుడు మీ ముందుకు రావటం, ఆ సమస్యను వదిలించుకుంటే కానీ మనకు అవతరా బాబు ప్రశాంతంగా ఉండదు అనుకునే పరిస్థితులు రావటం, వాటిని వదిలించుకోవడానికి మీరు ఇక్కడ ఈ నాలుగు నెలలు కూడా చాలా వరకు మోర్ కాన్సన్ట్రేట్ చేయటం అనేది జరుగుతుంది. ఇది క్వైట్ ఎప్పుడు కూడా మనకి జనరల్గా ప్రతి వాళ్ళకి జరిగేది, మీ కొత్తగా జరిగేదని కాదు, ప్రతి వాళ్ళకి కూడా జరిగేది. సో వీళ్ళకి థర్టీన్ ఇయర్స్ తర్వాత ఇక్కడ రావటం, ఇది ముఖ్యంగా ఏంటంటే పెద్ద పెద్ద కన్ఫ్లిక్ట్స్, పెద్ద పెద్ద వివాదాలు, పెద్ద పెద్ద అంటే అది ముఖ్యంగా వెహికల్స్కి సంబంధించి, వాహనాలకి సంబంధించి కావచ్చు, ప్రాపర్టీస్కి సంబంధించి కావచ్చు, సో ఇంకా ఆరోగ్యానికి సంబంధించి కావచ్చు, అప్పులకి సంబంధించి కావచ్చు, ఇలాంటి పెద్ద పెద్ద చిక్కుకు ఉన్న లిటిగేషన్స్ వాటిల్ని మీరు సాల్వ్ చేసుకోవడానికి వన్స్ ఫర్ ఆల్ ఇక్కడ మీరు సిద్ధపడటం. ఈ వేలోనే మంచి డాక్టర్ దొరుకుతాడు, ఈ వేలోనే మంచి లాయర్ దొరుకుతాడు, ఈ వేలోనే మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయగల దానికి మీకు అంటే దేవగురు సిక్స్త్ హౌస్లో ఉన్నప్పుడు ఒక గురుడు లాంటి గైడెన్స్ ఇచ్చేవాళ్ళు దొరుకుతారు మీకు. సో ఇది మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ నాలుగు నెలల్లో. కాబట్టి చక్కగా వీళ్ళకి కొంచెం గురుబలం తక్కువ ఉంది కాబట్టి ఆ దేవానాంచ ఋషీనాంచ గురు నవగ్రహ శాంతి మంత్రం చదువుకుంటూ ముందుకెళ్ళటం, కేజింపావు శనగలు ఎల్లో క్లాత్ ప్రతి గురువారం దానం చేయటం, ఈ నాలుగు నెలల్లో నేను చెప్పిన ఆ నవగ్రహ శాంతి మంత్రం చదువుకుంటూ ముందుకెళ్ళటం, ఇలాంటివి చేయటం వల్ల ధనుసు రాశి వాళ్ళకి చాలా చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అదేవిధంగా మనం చూస్తే ఇక్కడ sixth house is the general routine. Me general routine చాలా మారిపోతుంది. జనరల్ రొటీన్ ఎలా ఉంటుందో మీకు తెలియదు. ఇవాళ పొద్దున్న లేవాల్సి వస్తే రేపు రాత్రి లేవాల్సి వస్తుంది, రేపు రాత్రి లేవాల్సి వస్తే వాళ్ళ పొద్దున్న లేవాల్సి వస్తుంది. మీ షిఫ్ట్ షిఫ్ట్ సిస్టమ్ చేసే వాళ్ళు షిఫ్ట్లు చేంజ్ అయిపోతాయి. ఇది ఇలాగే ఉంటుంది, అది అలాగే ఉంటుంది చెప్పడానికి లేదు. జనరల్ రొటీన్ మొత్తం డిస్టర్బ్డ్గా ఉంటుంది. కాబట్టి మీ ఇంపార్టెంట్ వర్క్స్ని ఫస్ట్ ప్రయారిటీ ఏదైతే ఉందో అది వీకెండ్ దాకా ఆలోచించకుండా వీక్ ఫస్ట్ డేనే దాన్ని మీరు కంప్లీట్ చేయాలి. ఇలా మీరు ముందుకెళ్తే జనరల్ రొటీన్ దెబ్బతిందు, ఆరోగ్యం దెబ్బతిందో, చివరికి మాటలు పడడం అనేది ఉండదు. So sixth house is the natural conflict house, natural వివాదాస్పదమైన ఇల్లు కాబట్టి.
ఈ సమయంలో మీకు లోన్స్ లోన్స్ నాకు ఏమన్నా లోన్స్ కావాలంటే ఇంకా నేను చేయొచ్చా ప్రయత్నాలు ఏమన్నా వస్తాయా ఈ బ్యాక్వర్డ్ మోషన్లో? సో ఇవి కూడా ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ అప్పుల విషయాలకు సంబంధించి కావచ్చు, ఆరోగ్యపరమైన విషయాల్లో కావచ్చు, చిక్కులకి సంబంధించిన విషయాల్లో కావచ్చు, వీటిని మీరు సాల్వ్ చేసుకోవడానికి this is the good time. Loans ఈ రిట్రాగ్రేషన్లో వస్తాయి. సో వాటిని మీరు సరిగ్గా సద్వినియోగపరచుకోగలగాలి రిట్రాగ్రేషన్లో ఉన్నప్పుడు, లేకపోతే వేస్ట్. సద్వినియోగం చేసుకున్నప్పుడు లోన్ తీసుకుని ఏం చేస్తారో అలా చాలా వరకు వేస్ట్ అయిపోతాయి. ఫస్ట్ దాని మీద ఆలోచన చేయండి. సో కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి ఈ విధమైన ఎఫెక్ట్ అనేది ఉండబోతుంది ఈ ఫోర్ మంత్స్. సో ఇంకా మనం వీక్లీ మంత్లీలో కూడా చక్కగా చెప్పుకుంటూ వెళ్తాం కాబట్టి సో అవి కూడా ఫాలో అయితే సరిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే సిక్స్త్ లార్డ్ మనకి చక్కగా రిట్రాగ్రేడ్ అయ్యి ఈయన సిక్స్త్ హౌస్లో రిట్రాగ్రేడ్ అయ్యి స్ట్రైట్ ఫార్వర్డ్ మోషన్లో ట్వెల్త్ హౌస్లో ఉన్నారో, ఆయన ఫ్రెండ్షిప్ హౌస్ని చూస్తున్నారో, కుజుడికి సంబంధించిన ఇంటిని చూస్తున్నారు ఆయన. సో డెఫినెట్గా ఇక్కడ foreign contacts, abroad journeys or ఇక్కడ మనకి ట్వెల్త్ హౌస్ రిలేటెడ్గా దూర ప్రయాణాలకి సంబంధించి మీరు చేయాల్సిన ప్రయత్నాలు కానీ, కొన్ని ఫారెన్ కనెక్షన్స్ కానీ, ఇవన్నీ కూడా కొంచెం మీకు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. సో ఆ ట్వెల్త్ హౌస్ అనేది స్పిరిచువలిజం, మోర్ స్పిరిచువలిజం కూడా పెరుగుతుంది. అలాగే ఖర్చులు కూడా పెరుగుతాయి, ఎందుకంటే ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి కొన్ని ఖర్చులు ముందుకు వస్తాయి ట్వెల్త్ హౌస్ని చూడడం వల్ల. సమ్ పాజిటివ్, సమ్ నెగిటివ్స్ ఇలాగే జరుగుతాయి. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.